అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పవన్ కళ్యాణ్ బౌన్సర్ హత్య, తీవ్ర టెన్షన్లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు గతంలో బౌన్సర్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు హత్యకు గురయ్యాడు. సదరు వ్యక్తి ప్రస్తుతం పవన్ కళ్యాణ్కి ఇంకా బౌన్సర్గా పనిచేస్తున్నారా లేదా అనేది అయితే తెలియరాలేదని చెప్తున్నారు. ఈ ఘటన అయితే స్థానికంగా కలకలం సృష్టించింది. గుంటూరు జిల్లా బుర్రిపాలెంకు చెందిన కోటేశ్వరరావు బతుకుదెరువు కోసం హైదరాబాద్ వచ్చాడు. మంచి ఫిజిక్ ఉండడంతో బౌన్సర్గా మారాడు. అతను పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సినీ ఆర్టిస్టులకు కూడా బౌన్సర్గా పనిచేశారు. అంతేకాదు పోలీసుల వద్ద కూడా ప్రైవేట్ డ్రైవర్గా చేశారు. కోటేశ్వరరావు 15 రోజుల క్రితం హైదరాబాద్ నుంచి సొంత ఊరు బుర్రిపాలెం వెళ్ళాడు. అతను మంగళవారం సొంత ఊరిలోనే హత్యకు గురయ్యాడని చెప్తున్నారు. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. కోటేశ్వరరావును ప్లాన్ ప్రకారమే హత్య చేశారనే ఆరోపణలు వస్తున్నాయి. అతన్ని తాగిన మత్తులో చంపేశారా అనే కోణంలో ఇప్పుడు విచారణ చేస్తున్నారు. దీంతో అతని తల్లిదండ్రులు ఇప్పుడు కోటేశ్వరరావు హత్య తర్వాత తల్లిదండ్రులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. కోటేశ్వరరావు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. కోటేశ్వరరావు హైదరాబాద్ నుంచి బుర్రిపాలెం ఎందుకు వెళ్ళాడు, అతన్ని ఎవరు చంపారు అనేది ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కోటేశ్వరరావు కాల్ లిస్ట్ ఆధారంగా విచారణ కొనసాగుతోంది. ఈ హత్యకు ప్రేమ వ్యవహారం ఏమైనా కారణం ఉండొచ్చా అని కూడా ప్రాథమికంగా అంచనా వేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఇతను జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి బౌన్సర్గా పనిచేస్తున్నారా లేదా అనేది అయితే తెలీదు. గతంలో అయితే బౌన్సర్గా పనిచేశారని అయితే చెప్తున్నారు. కేవలం పవన్ కళ్యాణ్ మాత్రమే కాదు, ఆయనతో పాటు పలువురు సినీ ఆర్టిస్టులకు బౌన్సర్గా అయితే పనిచేశారని చెప్తున్నారు.